మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
నమస్తే గురువుగారు.
నమస్తే అమ్మా.
గురువుగారు, ఎటువంటి కోరికలు నెరవేరాలన్నా లేదా మనము జీవితంలో అభివృద్ధి చెందాలన్నా ఏదైనా మంత్రం ఉంటే బాగుంటుంది కదా రోజు చెప్పుకోవడానికి అన్నట్టు చాలా మంది అడుగుతూ ఉంటారు. మరి అలాంటివి ఏమైనా మంత్రాలు ఉన్నాయా?
తప్పకుండా అమ్మా, చాలా మంచి ప్రశ్న వేశారు. మంత్రశాస్త్రంలో ఎన్నో అద్భుతమైన మంత్రాలు ఉన్నాయి.
హ్మ్.
అయితే జీవితంలో ప్రతిరోజు మంచి అభివృద్ధి సాధించటానికి, జీవితంలో ఏ కష్టం ఉన్నా సరే ఆ కష్టం పోగొట్టుకోవటానికి, అన్ని సమస్యల నుంచి బయటపడటానికి సుందరకాండ ముప్పై తొమ్మిదవ సర్గలో ఒక అద్భుతమైన శ్లోకం ఉంది.
ఓకే.
ఈ శ్లోకం గొప్పతనం గురించి జగద్గురువులైన ఆదిశంకరాచార్యుల వారు కూడా తెలుసుకొని తన శిష్యుల చేత భద్రాచలం క్షేత్రంలో ఈ శ్లోకాన్ని చదివించారు.
హ్మ్.
అంతటి శక్తి ఈ శ్లోకానికి ఉంది. సుందరకాండ ముప్పై తొమ్మిదవ సర్గలో ఈ శ్లోకం ఉంటుంది.
ఓకే.
ఆ శ్లోకం ఏంటంటే, త్వమస్మిన్ కార్యనిర్యోగే ప్రమాణం హరిసత్తమ హనుమాన్ యత్నమాస్థాయ దుఃఖక్షయ కరోభవ. ఇది శ్లోకం. అసలు ఈ శ్లోకం గొప్పతనం ఏంటి, దాని గురించి మనం ఆలోచిస్తే ఈ శ్లోకాన్ని సీతాదేవి ఆంజనేయ స్వామికి అశోకవనంలో చెప్తుంది.
హ్మ్. ఓకే.
త్వమస్మిన్ కార్యనిర్యోగే ప్రమాణం హరిసత్తమ. హరిసత్తమ అంటే వానరోత్తమ అని అర్థం. త్వం అంటే నీవు, అస్మిన్ కార్యనిర్యోగే ఈ పనిని పూర్తి చేయటానికి కేటాయించబడ్డావు అని అర్థం. ఏంటా పని? సీతమ్మ వారిని రక్షించటం, రాముడికి విజయం అందించటం. హనుమాన్ యత్నమాస్థాయ, ఆంజనేయ నీ ప్రయత్నం నువ్వు చెయ్యి, దుఃఖక్షయ కరోభవ, దుఃఖాన్ని పోగొట్టు అని చెప్పే శ్లోకం ఇది. దీని గొప్పతనం గురించి ఎన్నో గ్రంథాల్లో చెప్పారు.
హ్మ్.
సుందరకాండ ముప్పై తొమ్మిదో సర్గలో ఈ శ్లోకం ఉంది.
ఓకే.
జీవితంలో మీకు ఏ సమస్య ఉన్నా సరే రోజు ఈ శ్లోకాన్ని చదువుకుంటే ఆ సమస్య నుంచి బయటపడచ్చు.
హ్మ్.
ఎంత పెద్ద కష్టాలున్నా సరే ఆ కష్టాల నుంచి బయటపడచ్చు. అంతటి శక్తి ఈ శ్లోకానికి ఉంది. త్వమస్మిన్ కార్యనిర్యోగే ప్రమాణం హరిసత్తమ హనుమాన్ యత్నమాస్థాయ దుఃఖక్షయ కరోభవ. అయితే ఈ శ్లోకం కొంచెం పెద్దదిగా ఉంది.
హ్మ్.
ఇంత పెద్ద శ్లోకం చదువుకోలేమనుకున్న వాళ్ళకి ఒక చిన్న మంత్రం కూడా మంత్రశాస్త్రంలో చెప్పారు. అది రాముడికి సంబంధించిన మంత్రం.
ఓకే.
ఆ మంత్రం ఏంటంటే మనకున్నటువంటి అన్ని కష్టాలు పోగొడుతుంది, జీవితంలో మంచి సక్సెస్ ఇస్తుంది.
హ్మ్.
ఆ మంత్రం ఏంటంటే ఓం రామ్ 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 అని ఎనిమిది సార్లు అనాలి.
ఓకే.
మమ విపదం నాశయ స్వాహ. ఇది మంత్రం.
హ్మ్.
చాలా సులభం కదా. ఓం అని చెప్పి రామ్ అని ఎనిమిది సార్లు అనాలి.
అవును గురుగారు.
ఎనిమిది సార్లు ఎందుకు అనాలి? అష్ట కష్టాలు అంటారు కదా.
హ్మ్.
ఆ అష్ట కష్టాలు పోవటానికి రామ్ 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 ఎనిమిది సార్లు అని, మమ విపదం అంటే నాకున్నటువంటి ఆపదలు కష్టాలు, నాశయ స్వాహ, మొత్తం నాశనం అయిపోవాలి, ఎప్పుడు సక్సెస్ రావాలని.
హ్మ్.
ఇది మంత్రం.
కాబట్టి మొదటిది పెద్దగా ఉంది శ్లోకం అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే గనక సులభంగా చదువుకోవాలంటే ఈ మంత్రం చదువుకోవాలి.
హ్మ్.
కలియుగంలో చాలా శక్తివంతమైన మంత్రం.
ఓకే.
పెద్ద పెద్ద కష్టాలు వచ్చినా, పెద్ద పెద్ద సమస్యలు వచ్చినా వాటికి ఏం చేయాలో తెలియక ఇబ్బంది పడుతున్నప్పుడు ఈ మంత్రాన్ని రావి చెట్టు కింద కూర్చొని చదివితే వెంటనే మీ సమస్యకు పరిష్కార మార్గం లభిస్తుంది.
హ్మ్. ఓకే.
అంతటి శక్తి ఈ మంత్రానికి ఉంది.
హ్మ్.
అలాగే అన్ని రకాలైనటువంటి సమస్యలు పోగొట్టి సమస్త శుభాలు కలగాలి, గ్రహాలు అనుకూలించాలంటే శివుడికి సంబంధించి ఒక మంత్రం ఉంది. ఓం నమో భగవతే రుద్రాయ. చాలా సులభమైంది అనుకుంటారు కానీ శక్తివంతమైన మంత్రం.
హ్మ్.
ఎందుకంటే రుద్రుడు అంటే అర్థం ఏంటి? రోదనలు, బాధలు పోగొట్టేవాడు.
హ్మ్. హ్మ్.
అందుకే శివుణ్ణి రుద్రుడు అంటారు. ఓం నమో భగవతే రుద్రాయ అనే మంత్రం చదువుకుంటే గ్రహాలు నక్షత్రాలు అన్నీ ఆయన మెళ్ళో మాలికలాగా ధరించాడు కాబట్టి ఈ మంత్రంతో అన్ని కష్టాలు తొలగిపోతాయి.
ఓకే.
అయితే ఐశ్వర్యం కలగాలి, విపరీతమైన ధనలాభం కలగాలి, ఆర్థికంగా కలిసి రావాలి, అప్పులు తీరాలి, రావాల్సిన ధనం సకాలంలో రావాలంటే శివుడికి సంబంధించి ఒక మంత్రం ఉంది.
హ్మ్.
ఆ మంత్రం ఏంటంటే శ్రీ శివాయ మహాదేవాయ ఐశ్వర్యేశ్వరాయ నమః. అంటే శివుణ్ణి ఐశ్వర్యేశ్వరుడు అంటారు.
హ్మ్.
ఆగమశాస్త్రంలో చెప్తారు.
ఓకే.
శివుడు ఐశ్వర్యం ఇస్తాడని ఆగమశాస్త్రంలో చెప్తారు.
హ్మ్.
కాబట్టి శివుణ్ణి పూజిస్తారు చాలామంది, లక్షల మంది, కోట్ల మంది శివుణ్ణి పూజిస్తారు, అనేక సమస్యల కోసం పూజిస్తారు. అయితే కేవలం డబ్బు పరంగా, ధనపరంగా ఉన్న ఇబ్బందులు పోవాలంటే, అప్పులు తీరాలంటే, రావాల్సిన ధనం రావాలంటే మాత్రం శ్రీ శివాయ మహాదేవాయ ఐశ్వర్యేశ్వరాయ నమః. ఈ మంత్రాన్ని రోజు చదువుకుంటే మాత్రం తిరుగులేని విధంగా ఐశ్వర్యం కలుగుతుంది. ఈ మంత్రాలు కూడా చదువుకోవటం కష్టంగా ఉన్నాయండి. ఇంకా చిన్న మంత్రం, అసలు చాలా సులభంగా మా పనులు అయిపోవాలి, మా కష్టాలు తీరాలి, జీవితంలో సక్సెస్ సాధించాలి.
హ్మ్.
అలా అనుకున్నప్పుడు అతి సులభమైన మంత్రము, శక్తివంతమైన మంత్రం ఉంది. అదేంటంటే ఓం గం నమః.
ఓకే.
ఇదే మంత్రం, ఓం గం నమః. ఎందుకంటే ఈ మంత్రానికి అంత శక్తి అంటే ఒక్కొక్క దేవుడికి ఒక్కొక్క అక్షరం అంటే చాలా ఇష్టం.
హ్మ్.
ఇప్పుడు శ్రీ మహాలక్ష్మీదేవి ఉందనుకోండి, శ్రీం అనే అక్షరం అంటే చాలా ఇష్టం. డబ్బు కావాలనుకున్న వాళ్ళు ఎప్పుడు శ్రీం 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 అని మనసులో అనుకుంటూ ఉండాలి.
హ్మ్.
చదువు కావాల్సిన వాళ్ళు సరస్వతీదేవికి ఇష్టమైన అక్షరం ఒకటి ఉంది, ఐం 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 అనుకుంటే చదువు బాగా వస్తుంది. శ్రీం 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 అనుకుంటుంటే డబ్బు వస్తుంది.
హ్మ్.
ఐం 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 అనుకుంటే చదువు వస్తుంది.
చదువొస్తుంది.
అలాగే కష్టాలు తీరి రాజయోగం కలగాలంటే హ్రీం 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 అనుకోవాలి.
ఓకే.
ఎందుకంటే లలిత అమ్మవారికి నామం కూడా ఉంది, హ్రీంకారి హ్రీంకార రూప ప్రణవస్వరూప.
హ్మ్.
హ్రీం అనే అక్షరం ఎక్కడుంటే అక్కడ లలిత అమ్మవారి అక్షరంలో కూర్చుని ఉంటుంది.
ఓకే.
లలితా సహస్రనామం మొత్తం చదవలేమండి, కానీ లలిత అమ్మవారి అనుగ్రహం కలగాలంటే హ్రీం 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 అనుకోవాలి, సమస్త కష్టాలు తీరుతాయి.
హ్మ్.
అలా ఒక్కొక్క దేవుడికి ఒక్కొక్క దేవతకి ఒక్కొక్క అక్షరం చెప్పారు.
హ్మ్.
అలాగే దేవతలందరూ కూడా అగ్ని ద్వారా పూజించబడతారు.
హ్మ్.
ఒక్క అగ్నిదేవుని పట్టుకుంటే దేవతలందరూ వచ్చి మిమ్మల్ని అనుగ్రహిస్తారు. ఆ అగ్నిదేవుడికి ఇష్టమైన అక్షరం రం.
రమ్.
రం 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 అనుకుంటే అగ్నిదేవుడి అనుగ్రహం, ముక్కోటి దేవతలు అనుగ్రహిస్తారు.
హ్మ్.
అలా ఇవన్నీ ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే గమ్ అనే అక్షరంలో గణపతి కూర్చుని ఉంటాడు. ఒక్క గణపతిని పూజిస్తే ముక్కోటి దేవతల సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. ఆయన ప్రథమ పూజ ఉంది కదా, ఆయన అనుగ్రహం ఉంటే కష్టాలన్నీ పోతాయి, విఘ్నాలు పోతాయి, కార్యసిద్ధి ఏర్పడుతుంది.
హ్మ్.
అందువల్ల ఓం గం నమః ఈ చిన్న మంత్రాన్ని రోజు వీలైనన్ని సార్లు చదువుకున్న మీ మనసులో ఉన్న కోరికలన్నీ తొందరగా నెరవేరితే జీవితంలో మంచి సక్సెస్ సాధించవచ్చు.
అవును గురువుగారు. ఓకే. హ్మ్.
అయితే ఒక్కొక్కసారి ఎంత సక్సెస్ సాధిస్తున్నా కూడా మనకి ఆటంకాలు ఎక్కువ వస్తూ ఉంటాయి.
హ్మ్.
అంటే పనుల్లో ఏదో ఒక విఘ్నాలు, పని అవుతుంది కానీ ఆలస్యం అవుతూ ఉంటుంది.
హ్మ్.
అలాంటప్పుడు మాత్రం ఓం వక్రతుండాయ నమః, వంకరగా ఉన్నటువంటి వాటిని తొలగించేవాడని అర్థం.
ఓకే. హ్మ్.
వంకరలు, ఆటంకాలు తొలగింపజేసేవాడు కాబట్టి ఓం వక్రతుండాయ నమః చదువుకోవాలి. ఏ మంత్రాలు చదవలేని వాళ్ళు మాత్రం ఆ దేవుడికి సంబంధించినటువంటి ఈ అక్షరాలు చదువుకున్నా కూడా సమస్త శుభాలు చేకూరుతాయి.
హ్మ్.
అయితే చదువుకోగలిగిన వాళ్ళు పెద్ద శ్లోకం చదువుకోండి, సుందరకాండ ముప్పై తొమ్మిదో సర్గలో ఉన్న చదువుకోండి. చదువుకోలేని వాళ్ళు రావి చెట్టు కింద రామని ఎనిమిది అక్షరాలు ఉన్నటువంటి ఆ మంత్రం చదువుకున్న అద్భుతమైన ఫలితాలు అందిపుచ్చుకోవచ్చు.
హ్మ్.
అయితే ఇంకొక విషయం ఏంటంటే మనకి ఏకాదశులు వస్తాయి, తర్వాత పండగలు వస్తాయి, విష్ణుమూర్తికి సంబంధించిన వస్తాయి.
హ్మ్.
ఎప్పుడైనా సరే అందరూ ఏకాదశి వ్రతాలు, ఉపవాసాలు ఉంటావు, ఇవన్నీ చెప్తుంటారు. ఇవన్నీ చెయ్యలేని వాళ్ళు అవన్నీ చేసిన ఫలితం రావటానికి ఏదైనా మంత్రం ఉంటుందా అని ఆలోచిస్తూ ఉంటారు. అలాంటప్పుడు అష్టాక్షరి మంత్రం, ద్వాదశాక్షర మంత్రం, ఈ రెండు మంత్రాలు చదువుకుంటే అన్ని ఉపవాసాలు ఉన్న ఫలితం కలుగుతుంది, అన్ని పూజలు చేసిన ఫలితం కలుగుతుంది. అష్టాక్షరి ఏంటి? ఓం నమో నారాయణాయ.
హ్మ్.
ద్వాదశాక్షరి ఓం నమో భగవతే వాసుదేవాయ. కాబట్టి ఉపవాసాలు ఉండలేని వాళ్ళు ఉపవాసం ఉన్న ఫలితం రావాలంటే ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఈ రెండు మంత్రాలు చదువుకుంటే అన్ని ఉపవాసాలు ఉన్నటువంటి విశేషమైన ఫలితం కలుగుతుంది. ఇలా ఒక్కొక్క మంత్రానికి ఒక్కొక్క శక్తి ఉంటుంది.
హ్మ్.
సులభమైనటువంటి మంత్రం కావాలంటే మాత్రం ఇలా చదువుకోవాలి. అలాగే లక్ష్మీదేవి, ప్రత్యేకంగా లక్ష్మీదేవికి సంబంధించి విమల మంత్రం అని ఒకటి చెప్తారు.
ఓకే.
చాలా శక్తివంతమైన మంత్రం.
హ్మ్.
అసలు విమల మంత్రాన్ని మించిన మంత్రం ఇంకొకటి లేదు.
హ్మ్.
లక్ష్మీదేవికి సంబంధించి ఎన్నో మంత్రాలున్నా విమల మంత్రం చాలా గొప్పది. ఈ విమల మంత్రం చదువుకుంటే ధన ఆకర్షణ కలుగుతుంది.
హ్మ్.
డబ్బు ఎక్కడున్నా వచ్చి మన ఇంట్లోకి వచ్చేస్తుంది.
ఓకే.
ఆ ఆకర్షణ ఇంటికి, ఇంట్లో ఉన్న సభ్యులకి ధనాకర్షణ రావాలంటే ఆ విమల మంత్రం చదవాలి. ఆ విమల మంత్రం ఏంటంటే లక్ష్మీ కమలవాసిన్యై స్వాహ, ఇది మంత్రం.
హ్మ్.
అంటే కమలంలో ఉన్నటువంటి, కమలంలో కూర్చొని ఉన్నటువంటి లక్ష్మీదేవి మా గృహంలోకి రావాలి, స్వాహ.
హ్మ్.
కమలవాసిన్యై స్వాహ, కమలంలో కూర్చున్న లక్ష్మీదేవి మా ఇంటికి రావాలి అనే అర్థంలో లక్ష్మీ కమలవాసిన్యై స్వాహ.
మా ఇంటికి రావాలి.
విమల మంత్రం చాలా శక్తివంతమైంది. లక్ష్మీదేవి నట్టింట్లో ఆనంద తాండవం చేయాలంటే ఈ విమల మంత్రం చదువుకోవాలి.
హ్మ్.
ఇలా ఒక్కొక్క మంత్రానికి ఒక్కొక్క ప్రయోజనం ఉంటుంది. అయితే అసలు ఏ మంత్రాలు చదువుకోలేని వాళ్ళు మాత్రం అక్షరాలు చదువుకోవాలి.
ఓకే.
గణపతి అనుగ్రహానికి గం, లక్ష్మీదేవికి శ్రీం, లలిత అమ్మవారికి హ్రీం, సరస్వతీదేవికి ఐం.
హ్మ్.
ఇలా అనుకున్నా కూడా ఆ దేవతల అనుగ్రహం కలుగుతుంది.
ఓకే. అదేంటి సింపుల్ మంత్రాలు చెప్పండి, లేకపోతే అభివృద్ధికి ఏమైనా మంత్రాలు ఉన్నాయా అని అడిగిన దానికి ఎవరు చదువుకున్న వాళ్ళు ఏ శ్లోకం చెప్తే మంచిగా ఉంటది, లేకపోతే కొంచెం చదువు లేని వాళ్ళు ఎటువంటివి చెప్తే బాగుంటది, అసలు ఆ చదువు అన్నదే తెలియని వాళ్ళు సింపుల్గా ఎటువంటి మంత్రాలు చెప్తే బాగుంటది, ఇలాగ కేటగిరీని డివైడ్ చేసి మరి చాలా అర్థమయ్యేలాగా చెప్పినందుకు ధన్యవాదాలు గురువుగారు.
మంచిదమ్మా, సంతోషం. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.
చూసారు కదా ఈ వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.